కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్టుగా తోసేటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారంటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లేనుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మా అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గా ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు కాబోయే ఇంజనీర్ గా ఏదో ప్లాన్ చెప్పు చూద్దాం నేను వేస్తాను మంచిగా చెప్పిరావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచన చెప్పు హాయ్ భోజనం అల్లుడియా అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిడ్డాడు అలాంటి మాట్లాడకే అయ్యో అయ్యో మా అమ్మే నీ రుణం ఇలా తీసుకోవాలయ్యా నువ్వందరినీ కాపాడకపోతే నేను అయినా వాటిని దాంట్లో పడ్డా టైం మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసంది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది దా ముక్కుందా దా హలో నర్సూరా గారు ఎవరది నేను విన్నది నిజమేనా మీరు మీ కోపానికి ఆశీర్వలు పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడా అన్న యూస్ చేస్తే అర్థమైంది లేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుళ్ళోకి వెళ్తామని అన్న గుళ్ళోకి కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా యూస్ చేస్తే ఏంటది అయ్యా పుయ్యారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి విశేషం పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడా రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరి ఎక్కువగా తిరగకు ఏకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు కదా అంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కిస్ ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్ గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెడతావా ముద్దు కెడతావా ముందు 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 ఏమిటలా చెవి కుట్టినూ ఉంటుంది చమడాలు వస్తాను మనసు ఇక్కడన్నా దేవుడు మీరు లగ్నం చెయ్యి నన్ను ఇది గుట్టంది షి అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద నేను పిలిచింది తెలియదు నాన్న మోగా గుంతులాగే ఉంది పద అడుగా దీటు రూపా రూపా ఎందుకు అసలు అలా ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఎవరిని నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతుంది భాగవతం అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తెచ్చుకోవడానికి ఆ గొంతుగాని తెలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి క్షమించు Oke saya lakukan, mudah lalu mengeali. Lupa, lupa, lupa. Please, <coughs> పోయిందా అయిపోయింది అదేమిటి అక్కడ ములిగి ఇక్కడ తెలియవు మెడ గొలుసు అవును హైదరాబాద్ లో ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతికా గాజులేవి

ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాదులు మళ్ళీ ఇంకో చోట తెలంగాణ ఎలా వస్తాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టులో మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పదా ఏంట్రా మునకలేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలా చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా వదులు చెప్తాను హైదరాబాద్ లో అమ్మ ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను మొత్తానికి ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళ జాగ్రత్త జాగ్రత్త మీనాక్షి అత్త మందు రాలే రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను అరి పికడుతే అరి తపికడు అరా, అభా, అమ్మ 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 యేం జరగిదేల్రన? గారం ది పికుందే అమా. అమ్మ అమే అయేం అరం పికు అము థ్కు చెప్పకుండా పడిపోయినా అయ్యా ఓర్పడిపోయినా బాగుంటే అసలు ఏం జరిగిందంటే ఏమైంది చెప్పమ్మ గారు నా మీద మనసు అయిందని నాన్న కోరిక తీ చూర బలవంతంగా బలవంతంగా అయ్యా

మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తన అంతటి తను పంపారు నేనే పంపాను ఎందుకు మందునూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతట అంతటి తను కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్పమ్మ గారిని బయటికి పరిగెత్తుంటే రైతు కొట్టింది బాబు రైతు కొడితే వెనకాల కదా మొహం ఎందుకు బలి అసలు నువ్వు ఎందుకు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో స్పేర్ది ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చెయ్యరా బుద్ధులు అంటే ఆ భార్య భార్యాభర్తులు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తావరా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారు

వెంటనే వెండి పనుల నుంచి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది ఈనా నీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వర్సగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగటం కొంచెం అనుమనంలో ఉంది అయితే ఈ టైంలో ఉదయం అమెరికాకి వెళ్ళేరటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండో నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురా తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరి ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే రాసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి వినా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతో మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తయ్య రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి మాపలే ఈ టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్న అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరాయవాడవా మాటలు ఇంకా ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాక్తే పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టా అరే ఉన్న కోడల మీద డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారా అనుమానమా అది కదరా బావ ఎవడాని బావ మరి దగ్గర बैठకెలు మా ఇంటికొచ్చి మమ్మల్ని మాట్లాడటవా ముందు बैठకెలు बैठకెలు పరిదగా పో నేను మాట్లాడటం తప్పనిపిస్తే క్షమించరా క్షమించురా నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రేయ్ నన్ను ఇక్కడ మనశ్శాంతిగా ఉండనివా ముందర వికటించిపో వాళ్ళ దేవతలు వాళ్ళను అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు మురుకుం ముందర వెకనీనాక్షి వెళ్ళా మీ నక్షనే మాట్లాడినా నువ్వు బయటకి వెళ్ళా నీ అక్ష నీకేం తెలీదు మాట్లాడుతున్నాను విను చెప్పేది విను మీనాక్షి నేను విను మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల అట్లాంటి మాట్లాడకు ఆ కొటాటి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్యం నిండా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ వెళ్ళబోగా వేలే బాగా వేలే బరగా ఉలబ ముద్దు ముద్దు ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలంటే నాకు ఇష్టం లేదు